అల్ నూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా సినీ నటుడు అలీ పాల్గొన్నారు. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి నగర పంచాయతీలో ఈ నెల ఇరవై మూడున అల్ నూర్ ఫౌండేషన్ చారిటీ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రముఖ సినీ నటులు అలీ పాల్గొననున్నారు. ఫౌండేషన్ ఆధ్వర్యంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకి పొందుగల్ నుండి భారీ ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ ఉచిత కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమం మాదినపాడు రోడ్లోని నూరు మస్జిద్ ప్రాంగణంలో మధ్యాహ్నం రెండు గంటలకు జరగనుంది. ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆల్ నూర్ ఫౌండేషన్ చారిటీ సభ్యులు కోరారు.
నమస్కారం అందరికీ. రేపు అనగా ఆదివారం పన్నెండున్నరకి జరిగే ప్రోగ్రాంలో అల్ నూర్ ఫౌండేషన్ తరఫున మనకి వంద మిషన్లు ఇచ్చే కార్యక్రమంలో భాగంగా మన సినీ నటుడు ఆలీ గారు వచ్చేస్తున్నారు. అందువలన మన గురజాల నియోజకవర్గంలోని ప్రజలందరూ భారీ ఎత్తున పాల్గొని ఈ ప్రోగ్రాంను జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాం.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రేపు అనగా ఆదివారం ఇరవై మూడవ తారీఖున అల్ నూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్టేట్ యూత్ కమిటీ సహకారంతో వంద మంది కుట్టు మహిళలకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ట్రైనింగ్ పూర్తయిన సందర్భంగా వారందరికీ కూడా ఉచిత కుట్టు మిషన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దీనిలో భాగంగా ప్రతి మా సినిమా హీరో ఆలీ గారు వస్తున్నారు కాబట్టి ఈ ప్రోగ్రాంకి ప్రతి ఒక్కరూ హాజరై ఈ ప్రోగ్రాంని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అస్సలాము అలైకుం.
నమస్కారం. రేపు ఆదివారం మధ్యాహ్నం అల్ నూర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఉచిత కుట్టు మిషన్ కార్యక్రమం జరుగుతుంది. ఎవరైతే పేద మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ వంద రోజులు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ వంద రోజులు వచ్చిన వాళ్ళకి కుట్టు మిషన్లు మన ఫౌండేషన్ తరఫున దాతల దగ్గర నుంచి సేకరించి ఉచితంగా కుట్టు మిషన్లు ఇస్తున్నాం. ఈ ఫౌండే ఈ కార్యక్రమానికి ప్రముఖ సినీ నటులు అలీ గారు వస్తున్నారు. కావున నియోజకవర్గంలో ఉన్న యువత అందరూ వచ్చి ఈ కార్యక్రమం చేస్తుంది కూడా యువత కాబట్టి మీ సహాయ సహకారం మాకు అందిస్తారని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
वालेकुम रहमतुल्लाहि व बरकातुहू। सब लोगों को इस बात की इत्तला दी जाती है कि सबा बिस्कुट तीन तारीख इतवार के दिन दोपहर साढ़े बारह बजे अल नूर फाउंडेशन की तरफ से एक प्रोग्राम किया जाता है। ये प्रोग्राम इसलिए किया जाता है कि चार महीने अल नूर फाउंडेशन की तरफ से लेडीज़ को जो है मशीन सिखाया गया और उनको ट्रेनिंग दिया गया, उनकी ट्रेनिंग पूरी हो गई। तो इस वास्ते सवा दोपहर में जो है ये प्रोग्राम रखा गया है। इसके अंदर जो है जो औरतें यहाँ ट्रेनिंग ली है सबके लिए मशीन का इंतज़ाम किया गया है और ये मशीन को तकसीम करने के वास्ते हमारे सिनी एक्टर अली भाई जो है यहाँ आ रहे हैं। तो तमाम साथियों से दरख्वास्त है कि तमाम साथी जो है सवा दोपहर साढ़े बारह बजे जो है हमारे लाइब्रेरी सेंटर में आने की कोशिश करें और वहाँ जो है प्रोग्राम शुरू होगा और प्रोग्राम का जगह भी जो है वही है। तमाम साथी जो है आने की कोशिश करें और इसको कामयाब बनाए। एक मुसलमानों का प्रोग्राम है तो सब साथी जो है ना साथ देंगे तो बहुत अच्छा रहेगा।
రహమతుల్లాహి వబరకాతుహు. అందరికీ నమస్కారం. ఎక్కడ ఎన్నడూ ఎప్పుడు చూడని రీతిలో మన దాచేపల్లి మండలం దాచేపల్లి నగర పంచాయతీ నందు లైబ్రరీ సెంటర్ నూరు మసీద్ దగ్గర ఒక వంద మంది వంద కుటుంబాలకు నిరుపేదలకు ఉచిత కుట్టు మిషన్ నేర్పించి వంద కుట్టు మిషన్లను ఉచితంగా ఇవ్వబడుతున్నాము. ఈ ప్రోగ్రాం అనేది ఒక పార్టీకి సంబంధించింది కాదు, కులానికి సంబంధించింది కాదు, మతానికి సంబంధించింది కాదు, అందరూ ఆహ్వానితులే. అందుకని దీనికి ప్రత్యేకంగా cine senior actor cinema hero Alibhai గారు ఈ ప్రోగ్రాంకు వచ్చేస్తున్నారు. అందరూ కూడా కులాలకు, పార్టీలకు, మతాలకు అతీతంగా ఈ ప్రోగ్రాంని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.
అల్ నూర్ ఫౌండేషన్ చారిట్ ఆధ్వర్యంలో స్వయంగా ఉపాధి ఆర్థిక సహకారంతో ఉమెన్ ఉమెన్స్ టైలర్ కోర్సు ద్వారా వంద మంది మహిళలకు ఉచిత శిక్షణ ఇచ్చి వారిని రేపు ఆదివారం జరగబోయే బహిరంగ కార్యక్రమంలో సినీ నటులు ఆలీ గారి చేతుల మీదుగా ఉచిత మిషన్లు లేడీస్కి అందజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం జయప్రదం చేసి అందరూ కలిసికట్టుగా ఉండేటట్టు ఈ ప్రోగ్రాంని మనం విజయవంతం చేసుకోవాలని అందరినీ మేము ప్రార్థిస్తున్నాము.